Hi all, welcome back to my channel. మరో మినీ వ్లాగ్ ప్రీవియస్ షార్ట్కి కంటిన్యూషన్ అనమాట. చూడపోతే కనుక ఛానల్ నేమ్ కింద ఇస్తాను. నిన్న కొన్ని వంటలు అయితే చూపించాను కదా, ఆ తర్వాత అయితే గోరుమిటీలు అంటారు కదా, అవైతే చేశారు. అవి కూడా అయితే ఇంకా ప్యాకింగ్ చేయాలి. మా హస్బెండ్ అయితే 3:30 కల్లా డ్యూటీ నుంచి వచ్చాక మార్నింగ్ చేసిన అరిసెలు బూరెలు కవర్లో వేసాం కదా, వాటికైతే సీల్ అయితే వేస్తున్నారనమాట. ప్యాకింగ్ లాగా అయితే అరిసెలు, బూరెలు, గోరుమిటీలకి అలాగే చక్రాలు కూడా చేసాము. అవన్నిటికైతే ఇలా మంచిగా అయితే సీల్ అయితే వేస్తుంటే నేనైతే మంచిగా ఒక లైన్లో అయితే పెట్టేశాను. వీటికి వాటికి సపరేట్గా గవ్వలు, బూరెలు, అరిసెలు, చక్రాలు, గోరుమిటీలు అనమాట. ఇంక ఇవైతే చేసాము. ఇంకా నైట్ 6 కల్లా వాళ్ళు వెళ్ళిపోగానే గిన్నెలన్నీ అయితే కడిగేసుకుని ఇలా మంచం మీద ఆరపెట్టేసి ఒక క్లాత్ అయితే వేసేసాము. అలాగే వంట చేసుకునే రూమ్ కూడా అయితే మంచిగా నైటే సర్దేసి పెట్టేసుకుంటాము. కావాల్సిన సరుకులు కూడా తెచ్చి ఇలాగా నీట్గా పెట్టేసుకుంటాము. మార్నింగ్ వర్కర్స్ వచ్చేయడానికి ఈజీగా ఉండిద్ది అని చెప్పి. అంతే. ఈ వీడియో నచ్చితే కనుక like, share and subscribe to my channel. Until my next video, bye.